తాండవ నది పరివాహక గ్రామాలు భయం గుప్పిట్లో బిక్కుపిక్కుమంటున్నాయి. క్యాచ్మెంట్ ఏరియా నుంచి వరద నీరు పోటెత్తుతుంది. దీంతో తాండవ జలాశయం ఇన్ఫ్లో ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుండటంతో వరద నీటిని నదిలోకి విడుదల చేస్తున్నారు. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా రేయింబవళ్లు తాండవ పరివాహక గ్రామాల్లో బస చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే యనమల దివ్య అవసరమైతే లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు.
ఉరకలేస్తున్న తాండవ భయం గుప్పట్లో నదీ పరివాహక గ్రామాలు. జలాశయం ఇన్ఫ్లో ఎక్కడా తగ్గుముఖం పట్టకపోవడంతో నది ఒడ్డున ఉన్న ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇన్ఫ్లో ప్రమాద గంటికలు మోగిస్తున్న మాట వాస్తవం. అయితే బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే యనమల దివ్య నిరంతరం వరద పరిస్థితిని సమీక్షించడం, ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అధికారులకు దిశానిర్దేశం చేస్తుండటంతో ప్రజలు మానసిక ధైర్యంతో ఉన్నారు. ఇవాళ వర్షం తెరిపించింది. ఇలా వానలు తగ్గుముఖం పెడితే చాలు, అదే 10,000 అంటున్నారు. నిన్నంతా కంటి మీద కునుకు కరువైన నదీ ఒడ్డు ప్రజలు ఇంకా తాండవ ఉగ్ర రూపంలోనే ఉండడంతో వారిలో భయం వెంటాడుతుంది. ఇక వర్షాలు వరుణుడు ఫుల్ స్టాప్ పెడితే ఇక నిశ్చింతే.
కోటనందూరు మండలం ఈ తాండవ రిజర్వాయర్ ఇన్ఫ్లో ఎక్కువగా ఉన్నందువలన ఆ వాటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది కిందకి. ఇందులో భాగంగా ఈ కోటనందూరు గ్రామంలో ఈ యొక్క తాండవ రిజర్వాయర్ పైన ఉన్నటువంటి ఈ యొక్క తాండవ రివర్ పైన ఉన్నటువంటి ఈ వంతెన పైనుంచి కూడా వాటర్ ఫ్లో అయ్యే అవకాశం ఉన్నందువలన జనాలకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా రెండు వైపులు కూడా బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు రెవెన్యూ వారి సిబ్బంది సహకారంతో నిరంతరం దీన్ని పర్యవేక్షిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని గమనించి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల వద్ద అనవసరంగా బయట తిరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
వర్షాలు వెంటాడితే మాత్రం తాండవాకు మరింత వరద నీరు పోటెత్తే ప్రమాదం ఉంది. అందుచేతనే సీనియర్ నేత యనమల రామకృష్ణుడు జిల్లా అధికారులను టచ్లోకి తీసుకున్నారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు సంభవించినా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేశారు. ఇప్పటికైతే తుని పట్టణ పరిధిలో గల రెల్లి కాలనీకి వరద నీరు తాకింది. దీంతో ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాల మేరకు అక్కడ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి తహసీల్దార్ ప్రసాదరావు, డిప్యూటీ తహసీల్దారు కుసరాజు, మున్సిపల్ ఏఈ అభిలాష్ సంయుక్తంగా సహాయక కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. కడపటి వార్తలు అందేసరికి రిజర్వాయర్ నీటి మట్టం 379.40 అడుగులకు చేరుకుంది. దీని గరిష్ట నీటి మట్టం 380 అడుగులు, అంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి దగ్గరలో ఉందన్నమాట. ఈ నేపథ్యంలో ఇన్ఫ్లోను బట్టి అవుట్ఫ్లో వదులుతున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఎన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నా ప్రజలు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం.
మనకి గత 4 రోజులు బట్టి మన జిల్లాలో అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, మన తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో వర్షాలు విపరీతంగా కురుస్తాయని మనకు వాతావరణ కేంద్రం 4 రోజుల క్రితం మనం ప్రకటించడం జరిగిందండి. ఇందులో భాగంగా మా ఎంఆర్ఓ గారు కూడా మండలంలోనే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటూ స్పెషల్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ప్రతి విఆర్ఓకి ఆదేశాలు ఇచ్చారండి. మన కోటనందూరు మండలంలో మన ముంపున్న గ్రామాలు ఉన్నాయండి. జగన్నాథపురం ఒకటి, కోటనందూరు, అల్లిపూడి, తర్వాత బుధవారం తాండవ నది రిలీజ్ చేసిన వెంటనే ఈ 4 గ్రామాలు ముంపుకి గురవుతాయనే ఉద్దేశంతో సార్ అందరినీ వీఆర్ఓలందరినీ అలర్ట్గా ఉండమని గ్రామ గ్రామానికి వెళ్ళి ఆయనే వెళ్ళి పరిశీలన జరుగుతుందండి. ఈ రోజు ఉదయం ఈ భాగంగానే తుఫాను భాగంలోనే భాగంగా కాకరపల్లి చివరిన బార్డర్, మన జిల్లా బార్డర్ ఉందండి, మన అనకాపల్లి జిల్లాకి మనకి. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ రోడ్డు మీద ఫ్లడ్ వస్తుందండి. ఎంఆర్ఓ గారు మేము వెళ్ళి పరిశీలన జరిగిందండి. అలాగే కోటనందూరులో తాండవ అనేది వదలడం వల్ల ఇప్పుడు మన కోటనందూరు గ్రామంలో ఉన్న బ్రిడ్జిలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. కాబట్టి మన పోలీస్ సిబ్బంది, మన నాయకులు, మేమందరం కూడా ఈ ఫ్లడ్లో భాగంగా ముందుగానే తగు చర్యలు తీసుకొని బార్గేట్లు ఏర్పడడం జరిగిందండి. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు ప్రతి గ్రామానికి వెళ్ళి వారు కూడా ప్రకటిస్తున్నారండి. ఎంఆర్ఓ గారు, ఎండిఓ కూడా వెళ్ళారు. కావున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.